యేసయ్య పరిశుద్ధ నామములో దైవ బిడ్డలైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ప్రార్థనా మందిరం, రాజుపాలెం గ్రామం, ప్రభు మహాదయని బట్టి ఆయన ఉచితమైన కృపలో దేవుడు మా ఎడల తన కృపను చూపి మేము ఈ రాజుపాలెం గ్రామం రావడం, బి ప్రత్తిపాడులో నుండి దేవుడు ఎంతో కృప చూపించాడు. అయితే దేవుడు ఎన్నో విధములుగా శ్రమ పొందినప్పటికీ కూడా నా ఎడల ఎంతో కృప చూపి ఆయన మహాదయ నా పట్ల తన కృపను కూడా నా పట్ల చూపడానికి ఇష్టపడడం అది గొప్ప భాగ్యం. నీ శ్రమను నీ కష్టమును నేను ఎరుగుదును అని ప్రభువు మాట గుర్తు చేసుకున్నప్పుడు నాకు మహా దుఃఖం కలుగుతుంది. అయితే జీవంగల దేవుడు మా స్థితిని ఎరిగి మాకు ఏది అవసరమో దాన్ని తన దయను మా పట్ల చూపి రాజుపాలెం గ్రామంలో 2 సెంట్ల స్థలాన్ని మాకిచ్చి గృహం కట్టుకునే కృపనిచ్చాడు. 8 సంవత్సరాలు ఇల్లు లేకుండా అద్దె గృహాలలో నేను నా జీవితాన్ని కొనసాగించాను. అయితే నా భర్తను కోల్పోయి 2 సంవత్సరాల బి ప్రత్తిపాడు గ్రామంలో ఉండిపోయాను. అయితే జీవగల దేవుడు నా మొర విని, నా ప్రార్థన ఆలకించి, నా స్థితి గమనించి నేను సొంత గృహంలో ఉండే కృపను దేవుడు దయచేశాడు. ఇల్లు లేని వారికి బ్రతుకు గూడు లేని వారితో సమానం. అయితే జీవముగల తండ్రి నాకు నా కుమారుడికి కూడా తలదాచుకోవడానికి గృహాన్ని ఇచ్చాడు. అందుని బట్టి పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన రుణము తీర్చలేను. నా జీవితంలో నేను అనుకోనని, నా వల్ల కాని జయకరమైన నూతన క్రియ ప్రభు జరిగించడం మహా గొప్ప భాగ్యం. అయితే పరమ తండ్రి నాకు గొప్ప బహుమానాన్ని ఇచ్చి సంతోషపరచడానికి ఇష్టపడడం అది నా జీవిత ధన్యత. దావీదు రాజయ్యుండి మందిరం కట్టుకోవాలని వెండి బంగారాలు అన్నీ సమకూర్చుకున్నాడు, అన్నీ కూడా సిద్ధపరచుకున్నాడు. అయితే నేను ఎప్పుడు దేవుని మందిరమునకు వెళ్ళెదనని ఎంతో తన హృదయం ఆరాటపడింది. అయితే అది దావీదు గారి జీవితంలో నుండి సొలొమోను ద్వారా అది ఏర్పాటు చేయడం జరిగింది. జీవంగల దేవుడు నాయందు కూడా కనికరపడి ఆయన సన్నిధిని వెతుకుడి, ఆయనను వెతుకుడి, యెహోవా బలమును వెతుకుడి అని ఆయన మాటలు సెలవిచ్చినట్లుగానే జీవంగల తండ్రి సన్నిధిలో నేను కాలము, జీవితము, జీవనము కూడా గడుపు కృపను దేవుడు దయచేశాడు. అందుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. కొందరికి మందిరాలు లేవు, మందిరాలు కట్టుకోవడానికి స్థలాలు లేవు. అయితే నా జీవముగల తండ్రి పరిశుద్ధాత్ముడు నాయందు తన చిత్తాన్ని బయలుపరిచాడు. నేను వట్టి పాత్రను, ఒంటరి జీవితం జీవిస్తున్న స్థితిలో ఉండగా తన మహాదయ నా యెడల చూపడం గొప్ప భాగ్యం. నా జీవితంలో ఇట్టి జయ జీవితాన్ని ఇచ్చిన ఆ పరిశుద్ధాత్మ దేవునికి నేనైతే ఏమిచ్చి కూడా రుణం తీర్చలేనని చెప్పడానికి నేను ఒప్పుకుంటా ఉన్నాను. అయితే జీవితంలో నూతన క్రియలు జరగడం చాలా ఆశ్చర్యకరం, అద్భుతకరం. ఒక కొత్త అధ్యాయాన్ని దేవుడు 2024వ సంవత్సరం నుండి కూడా నా జీవితంలో దేవుడు ఏర్పరచడం అది నా మహా భాగ్యం అని నేను ఎంచుకుంటా ఉన్నాను. జూన్ 15 దేవుడు మందిర ప్రతిష్ఠ జరిగించడం, 8 నెలలు సంపూర్తి చేసుకునే గొప్ప భాగ్యాన్ని కూడా దేవుడు ఇవ్వడం, సంతోషకరమైన ఆరాధనలు, ఆదివారం, శుక్రవారం ఉపవాస ప్రార్థన దేవునికి మహిమార్థంగా జరగడానికి, ఆయన చిత్తంలో మేము సాగిపోవడానికి గొప్ప కృపను చూపించాడు. నా జీవిత ఆత్మీయ పోరాటంలో ఆ పరమ తండ్రి తోడుగా ఉండి, నాకు వెలుగుగా ఉండి నన్ను నడిపిస్తా ఉన్నాడు. నా ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాకుండా ఆ పరమ తండ్రి నా ఆసక్తి కొలది జయాన్నిస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. అయితే సేవలో ఆత్మల భారం కొరకు మనస్సు దేవుని ముందు కుమ్మరించుకొని నేను వేడుకుంటున్నాను. కొందరికైనా దేవుని సువార్త వినబడాలి అని. నేనైతే బోధకురాలిని కాదు, దేవుడే మంచి బోధకుడు.
దేవుడే మంచి కాపరి, తన గొర్రెల కోసం ప్రాణం పెట్టిన జీవం గల తండ్రి. అయితే ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు కూడా ప్రాణం పెట్టాడు. కాబట్టి అనేకులకు సువార్త బయలు వెళ్ళాలని నేను ఆత్మీయ పోరాటంలో సాగిపోతూ దేవుణ్ణి వేడుకుంటున్నాను. మా సొంత గ్రామమైన రాజుపాలెం కొందరినైనా సరే దేవునిలోనికి నడిపించాలని ప్రయాసపడుతున్నాను. అశాశ్వతమైన లోకంలో ఉన్నాం కనుక నేను మాత్రమే రాజ్యానికి వెళ్ళిపోయి నేను మాత్రమే ప్రభు బిడ్డగా ఉంటే ప్రయోజనం లేదు. సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని దైవ గ్రంథము బయలుపరుస్తోంది. అయితే సువార్తకు వెళ్ళాలి అంటే నేను కూడా ఒంటరిగా వెళ్ళలేను. ప్రభువుని వేడుకుంటున్నాను, అనేక చోట్లకు వెళ్ళి ప్రార్థన చేయాలని. దేవుడు తన కృపను చూపి తన సహాయమును పంపుతాడని నేను నమ్ముతున్నాను. నా వెంట కొందరు యవ్వన బిడ్డలైన విధవరాలైన తోడుండి సువార్తకు వెళ్ళడానికి దేవుడు మార్గం తెరవాలని ఆ పరమ తండ్రిని ప్రార్థిస్తున్నాను. అలాగే ఎంతోమంది దైవజనుల ప్రార్థన నేను ఈ స్థితిలో ఉండడానికి వారి ప్రార్థన నాకు ధైర్యాన్నిచ్చి నన్ను ఆదరించడానికి దేవుడు అనుగ్రహించాడు. అందుని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. అయితే నేను యజమాని లేని దానను, అలాగే సంఘమునకు కాపరి లేడని చాలామంది ఉద్దేశం. అయితే దేవుడే దీనికి యజమాని, నాకు యజమాని. దేవుడే కాపరి, దేవుడే ఇక్కడ అధికారిగా ఉండి ఈ పరిచర్యను కొనసాగించాలని ప్రభువుని నేను బ్రతిమాలుకుంటూ ఉన్నాను. ఇప్పుడు దైవజనులు జోసెఫ్ గారు అంటూ ఉంటారు, మా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంటే, ఆయన సన్నిధి మన వెంట ఉంటే పరిచర్యకి ఏ ఆటంకం ఉండదని. అలాగే నేను ఆత్మీయ స్థితిలో 8 సంవత్సరాలు బి ప్రత్తిపాడు గ్రామంలో ఎంతో సంతోషంగా దేవునిలో ఎదగడం జరిగింది.
సంవత్సరాలు సంవత్సరాలు దుఃఖము వేదన అనుభవించినప్పటికీ కూడా నా ప్రభు నన్ను విడిచి వెళ్ళిపోలేదు. ఆయన ప్రేమ నన్ను దాటిపోలేదు. అలాగే జూన్ 15 మొదటి మందిర వార్షికోత్సవం జరగడానికి దేవుడు కృప చూపించాలని అందరూ ప్రార్థించండి. దైవ కృప తోడుండి ఈ పరిచర్య దేవునికి మహిమార్థంగా జరగాలని దేవుని ప్రార్థించండి. దేవుడు కొన్ని ఆత్మలను ఈ సన్నిధికి నడిపించాలి. అలాగే సంఘముగా ఉన్న 20 మందికి పైన దేవుడు బిడ్డల్ని అనుగ్రహించాడు. పాటలు పాడేవారిని, వాక్యము చదివేవారిని, ప్రార్థన చేసేవారిని, నిజానికి తలాంతులున్న బిడ్డల్ని దేవుడు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అలాగే సంఘము క్షేమాభివృద్ధి పొందినట్లు, ఆత్మీయ స్థితిలో ఎదిగినట్లు, పరిశుద్ధాత్మ వరాలు తలాంతులు పొందుకున్నట్లు ప్రార్థించండి. ఈ సేవా పరిచర్య ద్వారా మా గ్రామానికే కాదు, అనేక మందికి ఇది దీవెనకరంగా మారాలని ప్రార్థించండి. సర్వశక్తుడైన దేవుడు బాప్తిస్మిచ్చి యోహాను నా వెంట వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడని, ఆయన నాకంటే ముందటివాడని, ఆయన వెలుగై ఉన్నాడని, ఆయనలో జీవమున్నదని, ఆ జీవమే నిత్య జీవమని తెలియపరిచినట్లుగానే సేవలో మేము సాగిపోయేటట్లుగా దేవుడు కృప చూపాలని ప్రార్థించండి. మా సమస్త భారం దేవుని మీద పెట్టి ఈ సేవలో సాగుతుండగా దేవుడే మా వెంట ఉండి నడిపించాలని ప్రార్థించండి. ఈ పరిచర్యలో మా సహోదరులు, మా అన్నయ్య గారు నాకు ఎంతో సహకారిగా ఉంటూ సమస్త పనులను కూడా చక్కపరుస్తున్నారు. ఆయన మాకు సహకారిగా ఉండాలని ప్రార్థించండి. దేవుడు అన్ని సందర్భాలలో తన బిడ్డలను సహకారులుగా ఇవ్వాలని ప్రార్థించండి. ఏ పని చేయాలన్నా, పరిచర్యకైనా, ఏ మీటింగ్స్ జరిగినా సహకారులు లేకపోతే నా ఒక్కదాని వల్ల అవ్వదు. ఆ పరిశుద్ధాత్ముడే ప్రేరేపించి అనేక మంది బిడ్డలను తీసుకుని వచ్చి ఈ దైవ మందిరం ఖాళీగా ఉండిపోకుండా దేవుణ్ణి ఆరాధించుకొని ఆయనను మహిమపరచుకోవడానికి అనేక మంది బిడ్డలను ఇవ్వాలని ప్రార్థించండి. దైవ సేవకురాలుగా, ఒక తల్లిగా ఈ సంఘానికి నన్ను దేవుడు నియమించాడు. నాకు గృహ నిర్వాహకత్వాన్ని అప్పగించాడు. కష్టమైన, శ్రమైన, ఖర్చైనా సరే దేవునికి నమ్మకంగా నేను పని చేయాలని ప్రార్థించండి.
దేవుడు అరణ్యంలో ఇశ్రాయేలీయులకు ఆహారం లేనప్పుడు పరలోకమన్నానిచ్చాడు. అక్కడ దప్పికొన్నప్పుడు బండరాయిలో నుండి నీటిని పుట్టించి వారి దాహమును తీర్చిన దేవాది దేవుడు కనుక ఈ సేవా పరిచర్య కూడా దేవుడు తనకు మహిమార్థముగా జరిగించాలని ప్రార్థించండి. ఆత్మదేవుడు సహాయకుడై ఉండి తన కృప చూపాలని ప్రార్థించండి. అలాగే మా గ్రామంలో నీటికి కరువు ఉండదు, సమృద్ధి అయిన పంటలు పండుతాయి. అది దేవుడిచ్చిన మహాకృప. మా గ్రామం సస్యశ్యామలముగా మారాలని, అనేకులకు ఆహారం ఇచ్చే రొట్టెల గృహముగా మారాలని, పాలు తేనెలు ప్రవహించే కనాను ప్రదేశం వలె మా గ్రామం ఉండాలని ప్రార్థించండి. దేవుడు అన్ని వేళలలో మాకు తోడుండి, ఆలోచనకర్తగా ఉండి ఏమి చేయాలో తెలియజేయాలి, ఆయన బోధించాలి. అయితే ఆత్మ మనలోకి వచ్చినప్పుడు అది మనకు బోధిస్తుందని, సర్వసత్యంలోకి నడిపిస్తుందని ఆయన వాక్యము సెలవిస్తూ ఉంది. మనుషులు మన యొద్దకు వస్తే పరిచర్య చేయలేము, ధనం మనకుంటే పరిచర్య చేయలేము, కానీ సర్వశక్తుడైన దేవుడు మన వెంట ఉంటే పరిచర్య చేయగలమని గట్టి నమ్మకాన్ని, దృఢ నిశ్చయతను కూడా దేవుడు నాకు అనుగ్రహించాలని ప్రార్థించండి. నేను ఎరుగుదును, నాకు తెలుసు, మనుషులు కొంతసేపు హత్తుకుని దాటిపోతారని. నా జీవితంలో నేను ఎన్నో అనుభవించాను, ఎంతో మందిని పోగొట్టుకున్నాను. అయినను నేనేమై ఉన్నానో దేవుని కృప వలనే ఈ నా స్థితి దేవుడు నాకు ఇచ్చినదే.
మానక స్తుతించెదం.
మొదటి స్థితి కంటే కడపటి స్థితిలో మహాభివృద్ధి పొందడం గొప్ప భాగ్యం. దేవుని సన్నిధిని నిత్యము జీవించడం మహాధన్యత. ప్రభు మహాదేలో ఉదయం 7 గంటలకి ఒక 20 నిమిషాలు, అరగంట, రాత్రి జాములో కూడా ఒక 20 నిమిషాలు, అరగంట ప్రార్థన చేసే భాగ్యం దేవుడిచ్చాడు.
పిండము వలె కాచావు స్తోత్రం, స్తోత్రం, నన్ను పిండము వలె కాచావు స్తోత్రం,
అయితే గ్రామంలో అందరికీ వినబడేలాగున ఈ మైక్ ఆన్ చేసి ప్రార్థన చేయడం ఎంతో గొప్ప భాగ్యం.
మోసావు స్తోత్రం.
ఈ సేవలో నిజంగా దేవుడు నాలో ఒక గొప్ప ఆనందాన్ని, ఆత్మీయ ఆనందాన్ని కలిగించడం నా మహాధన్యతని నేను అనుకుంటున్నాను. అనేక మంది మా కొరకు ప్రార్థించండి, మా కొరకు ప్రార్థించండి అనడం, తర్వాత అనేక మంది ప్రభువులో లేని వారు, ప్రభువుని నమ్ముకున్న వారు కూడా ఇక్కడికి రావడం, మోకరించి దైవ సన్నిధిని ఎంతో గొప్ప భాగ్యం.
నా
ఎందుకంటే మందిరం ఒక చోట, ఇల్లు ఒక చోట ఉంటే ఆ మందిరం వారానికి 2 సార్లు మాత్రమే తెరవబడుతుంది, లేదు 3 సార్లు తెరవబడుతుంది. అయితే కింద గృహం ఉండడం వల్ల ఈ 8 నెలల్లో ప్రభు మహాదేవుడు ఎప్పుడూ కూడా తలుపు తీయని రోజు లేదు. ఈ మందిరంలో 8 నెలల్లో ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం ప్రార్థన జరుగుతూనే ఉంది. దేవుడు ఇల్లున్నా ఇంటిలో దీపం పెట్టేవాళ్ళు ఉండాలి. ఎంత గొప్ప భవనమైనా ఆ దీపం లేకపోతే చీకటిగా ఉంటుంది. అయితే దేవుడు ఎందుకు పనికిరాని నన్ను ప్రార్థించడానికి ఈ మందిరంలో ఒక దీన సేవకురాలుగా నియమించుకోవడం అది నాకు గొప్ప మహాభాగ్యం అని నేను అనుకుంటా ఉన్నాను. తర్వాత నేను 10 గంటల నుంచి 12 అయ్యే వరకు కూడా మందిరంలోనే ఉండి అందరి సమస్యల నిమిత్తం ఒక్కదాన్ని ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడం నాకు మహా సంతోషం కలిగించింది. లోకస్తులతో ఉండిపోయి లోక సంబంధమైన విషయాలలో పాలు పంచుకునే కంటే కూడా దైవ సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకుని మహదానందమైన జీవితాన్ని నేను బ్రతుకుతున్నానని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను. కొందరు రథాలను బట్టి అతిశయపడతారు, కొందరు గుర్రాలను బట్టి అతిశయపడతారు, కొందరు తమకున్న ధనాన్ని బట్టి అతిశయపడతారు. అయితే జీవం గల దేవుడు నాకిచ్చిన ప్రభు మందిరాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుతారట. అలాగే ఈ దేవుడిచ్చిన ఈ దైవ యెరూషలేమును నేను ప్రేమిస్తున్నాను. నా పరమ తండ్రితో నేను ప్రతిదినము సమయము కాలము గడుపుతా ఉన్నాను. అందుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. నా కుమారుడు అవినాష్ కొరకు ప్రార్థించండి. దేవుడు తొందరలోనే ఆ కుమారుని అభిషేకించి సమూయేలుని ఎలాగైతే వాడుకున్నాడో అలాగా నాకు తోడుగా ఈ పరిచర్యకు గొప్ప సేవకుడిగా మారి మంచి పరిచర్య చేయడానికి దేవుడు నా కుమారుడికి కృప చూపాలని ప్రార్థించండి. ఏనాటికైనా నా కుమారుడు ఈ సేవకి అర్హుడు, హక్కుదారుడు. అంటే నేను హక్కు గురించి మాట్లాడుకుంటున్నానని దయచేసి ఎవరు అనుకోవద్దు. నా బిడ్డకి నేను న్యాయం చేయాలి.
నేను దేవునికి న్యాయం చేయాలి. దేవుడు మాకు న్యాయం చేస్తున్నాడు కనుక నా కుమారుడు నేను కూడా దేవునికి న్యాయం చేయాలి పరిచర్యకి. ఇందులో మేము ఏది ఆశించకుండా, స్వార్థం లేకుండా నమ్మకమైన పరిచర్య చేయాలి. దేవుడు నా బిడ్డని నన్ను కూడా మాకు పెన్షన్ ఇచ్చి కొదువు లేకుండా, లోటు లేకుండా, ఎవరిని ఆశించకుండా నా బిడ్డని నన్ను కూడా ఎంతగానో పోషిస్తున్నాడు. ఈ జీవితంలో ఆయన చూపిన ప్రేమకు, మా బ్రతుకులో ఆయన చేసిన ఉపకారాలకు మేము ఆయనకి ఏమిచ్చి కూడా రుణం తీర్చలేము. దైవజనమా, ఈ సాక్ష్యాన్ని విని అనేక మంది ధైర్యాన్ని పొందుతారని, ఒంటరి వారైనా, విధవరాళ్ళైనా, తల్లిదండ్రులు లేని బిడ్డలైనా ధైర్యం తెచ్చుకొని ఒక దినాన్ని నమ్మదగిన దేవుడు నిలబెడతాడని వేచి ఉండండి, ఎదురు చూడండి. దేవుడు ఏదో ఒక రోజున తన వెలుగును మనపై ప్రకాశింపజేసే సమయం ఖచ్చితంగా ఏదో ఒక మంచి రోజుని దేవుడు ఇస్తాడని నమ్మండి. అప్పుడు దేవుడు తన కృపను చూపుతాడు. ఎంతమంది ఉన్నప్పటికీ సృష్టికర్త అయిన దేవుని దృష్టిలో నేనైనా మీరైనా ఎవరైనా ఉంటే వారు నూతన సృష్టిగా ఖచ్చితంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ సేవలో కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని భారాలు ఉంటాయి. అవన్నీ కూడా నేను సంతోషంగా స్వీకరించి, ఎందుకంటే ఒక బరువు ఎత్తుకున్నామంటే దాన్ని కడ వరకు కొనసాగించాలి, దానికోసం పాటుపడాలి. దేవుడు అవకాశాన్ని కూడా ఇవ్వాలని ప్రార్థించండి. నాగటి మీద చెయ్యి వేసి వెనక తట్టు చూచువారు ఆయన రాజ్యానికి పాత్రులు కాదు. అయితే సేవలో ముందుకు వెళ్ళిపోవడమే కానీ సేవలో వెనుకబాటు లేకుండా ఆత్మదేవుడే క్రియ, కార్యము, కార్యసిద్ధి, సఫలత, ఫలింపు దయచేయాలని అందరూ కూడా ప్రార్థించండి. జూన్ 15వ తేదీ మొదటి వార్షికోత్సవం ఎలా దేవుడు జరిపిస్తాడో ఆయన చిత్తం. ఆ వార్షికోత్సవం కొరకు అందరూ ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. అందరికీ నా వందనాలు.